పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా, అదేవిధంగా ఒక మంత్రిగా ఉంటూ సినిమాలు చేసుకుంటూ, సినిమా ప్రమోషన్లు చేసుకుంటూ ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక గెస్ట్ లాగా ఆంధ్రప్రదేశ్కి వస్తాడు, పొద్దున్న వస్తాడు, సాయంత్రానికి మళ్ళీ తిరిగి హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాడు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు, అదేవిధంగా అధికార దుర్వినియోగం పాల్పడుతున్నాడు అనేసి కొన్ని నెలలకు ముందు మాజీ ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారు ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మీకు అందరికీ బాగానే గుర్తే ఉంటుంది. దానికి సంబంధించి ఆనాడు ఆ కేసుని కొట్టేసింది కోర్టు. ఇప్పుడు ఆ కేసులో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మాజీ ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారు దాఖలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ మీద తన సినిమాల కోసం అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాడని చెప్పేసి విచారణ కోరిన పిటిషన్లో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ పిటిషన్ మీద గతంలో వాదనలు పూర్తయి రిజర్వ్ ఫర్ జడ్జిమెంట్గా న్యాయస్థానం ఉంచిన విషయం తెలిసిందే. అయితే కేసు ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని కోర్టు మళ్లీ విచారణ పునఃప్రారంభించడానికి నిర్ణయించింది. కొత్తగా ప్రకటించినట్టుగా ఈ సోమవారం ఈ పిటిషన్ మీద మళ్ళీ విచారణ జరగబోతుందంట. న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇప్పటికే వాదనలు ముగిసిన కేసులో ఇలాంటి రీఓపెనింగ్ అనేది చాలా అరుదైన పరిణామం. అయితే ఇది కోర్టు కీలక అంశాలను మరలా పరిశీలించబోతుందనే సంకేతంగా కూడా తెలుస్తుంది, భావిస్తున్నారు అందరూ కూడా, న్యాయ నిపుణులు కూడా. సో ఈ కేసుతో రాజకీయ వర్గాల్లో, అదేవిధంగా సినీ వర్గాల్లో, ప్రజలలో భారీ ఆసక్తిని రేకెత్తించే విషయమే ఇది. సో దీని మీద చాలామంది ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అత్యున్నత రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు. మంత్రిగా ఉంటూ సినిమాలు చేసుకుంటూ అదేవిధంగా ఇంకా ఆయన ప్రమోషన్ కూడా చేసుకుంటున్నాడు. మరి ఆయన పర్సనల్ వర్క్లు చేసుకునే దానికి ఈ పదవుల అవసరమా అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. దానికి ఏపీ హైకోర్టు గతంలో తమిళనాడులో ఎంజీఆర్ గారిని ఎగ్జాంపుల్గా తీసుకొని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా సినిమాలు చేశాడు, అదేం పెద్ద తప్పేం కాదని చెప్పేసి మొన్న ఈ కేసులో కోర్టు చెప్పింది. మళ్ళీ ఎందుకో ఈ కేసులో మళ్ళీ పునః ప్రారంభించడం, మరి ఈ కేసులో ఎన్ని మలుపులు తిరుగుతుంది, ఏంది కథ అనేది తెలియాల్సి ఉంది. మరి కొద్ది రోజులు వెయిట్ చేయాలి.